Hello guys, welcome back to Patas Dawath. Guys, after long time దావత్లో అయితే ఒక వీడియో అయితే మీకోసం చేస్తున్నాం. సో ఏమైందంటే మన పటాస్ దావత్ ఛానల్ కి మానిటైజేషన్ ఆఫ్ అయింది. ఎందుకు ఆఫ్ అయిందంటే ఈ పటాస్ దావత్ కన్నా ముందు మన ఛానల్ వచ్చేసి విలేజ్ పటాస్ షార్ట్స్ ఛానల్. మేము కంటిన్యూగా షార్ట్స్ పెట్టడం వల్ల మనకు మానిటైజేషన్ ఆఫ్ అయింది. సో ఆ ప్రాబ్లం వల్ల ఇన్ని రోజులు వీడియో అయితే చేయలేదు, దానివల్ల కొంచెం డిస్టర్బెన్స్ క్రియేట్ అయింది. So sorry. ఇప్పటి నుంచి అయితే ఎవ్రీ 10 డేస్ కన్నా ఎవ్రీ సండే అయినా డెఫినెట్ గా ఒక వీడియో అయితే మీకోసం ఖచ్చితంగా చేస్తాం. సో I swear, మళ్ళీ చెప్తున్నా, ఖచ్చితంగా మీకోసం మంచి మంచి వీడియోలు చేస్తాం. మీ నుంచి అయితే మాకు బిఫోర్ పటాస్ దావత్ లో మేము దావత్ వీడియోలు చేసినప్పుడు ఎట్లయితే సపోర్ట్ ఇచ్చారో, సో ఇప్పుడు అదే విధంగా మళ్ళీ సపోర్ట్ చేయండి. ఈ రోజు దావత్ ఏంటంటే ఇవాళ సండే కదా, మేము మంచిగా 3 కిలోల కొర్రమటల చేపలు తీసుకొచ్చినాం. దాంట్లో మీకోసం 2 కిలోల కూర వండుతాం, 1 కిలో మాత్రం ఫ్రై చేసుకుంటాం మాకోసం. వీలైతే అది కూడా మీరే తినండి, అంటే జస్ట్ మీకోసం మాకోసం అని చెప్తున్నా. మా వాళ్ళు అయితే చేపలు కట్ చేసుకొని కడిగి ఎక్కడెక్కడ అన్ని పెట్టి రెడీ గుర్రు. సో ఎప్పుడెప్పుడు కెమెరా అటు పెడితే వండుదామా అని చూస్తా ఉర్రు. ఒకసారి అటు కెమెరా తిప్పు, అదే అనమాట సంగతి, చూసిర్రా? సో ఇది.
సో గైస్ చూసిరు కదా, ఇవాళ అయితే పటాస్ దావత్ ఛానల్లో మేమైతే చేపల ఫ్రై, చేపల కూర రెండైతే చేయబోతున్నాం. మీకు ఈ కూర రాదని కాదు, ఫ్రై చేయరాదని కాదు, కాకపోతే మా స్టైల్లో మేము చేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాం. ఈ వీడియో చూసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేయండి. ఇవాళ మేమైతే పటాస్ దావత్ ఛానల్ కి 1 2 3 4 5 5 మంది వచ్చేసినాం అన్నమాట. స్టార్ట్ పెడదాం అక్క. ముందైతే మనము ఫ్రైకి కర్రీకి రెండింటికి మ్యారినేట్ చేసుకుందాం. 3 కిలోల చేపలు అయితే తీసుకొచ్చినాం. తల తోకలు అయితే కూరకు పెట్టినాం. ఇట్లా మంచిగా ఉంటాయి కదా నడుము పీసులు, మిడిల్ పార్ట్ అంతా ఫ్రైకి పెట్టినాం అన్నమాట. సో ఇప్పుడైతే వీటిని మనం మ్యారినేట్ చేసుకుందాం. ఇది ఎంత పసుపు, కొంచెం ఉప్పు, మళ్ళా తర్వాత పోపులు వేసుకుందాం. ఇంత కొంచెం అల్లం, ఇది ధనియాల పొడి. మేమైతే చేపలు కొర్రమట్ట చేపలు తీసుకున్నాం. మంచిగా ఒక్క ముళ్ళు చేప కదా, తినడానికి మంచి ఈజీగా ఉంటుంది, ముళ్ళులతో బాధ ఉండదు. నాకైతే అస్సలే బాధ ఉండదు. నువ్వు ఎట్లా చేస్తావు అక్క మరి చేపలు?
నాకు రాదు చేపల కూర.
రాదా? అయ్యో ఫ్రై చేస్తామని ప్రియాంక చెప్పింది కదా.
చేస్తా.
సమీరక్క నీకు?
నాకైతే రావు.
అయ్యో చెప్పుడు మర్చిపోయినా, సమీరక్క తెలుసు కదా మనకు, కలక్క పరిచయం అయింది, మమ్మీకి అమ్మ క్యారెక్టర్లు చేస్తుంది.
Hi friends.
ఇప్పటి నుంచి రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ తీయబోతుంది అన్నట్టు. ఉప్పు, కారం, పసుపు, అల్లం అయితే మంచిగా ముక్కలకు పట్టించి పెట్టిన. ఇప్పుడు ఫ్రైకి మసాలా తయారు చేసుకుందాం. ముక్కల మీద కాకుండా ఇట్లా ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకొని ఇందులో మంచిగా మసాలా అంతా పట్టించి కలిపినాక ముక్కలకు పట్టిద్దాం. అట్లయితే మంచిగా అంతా కలగలిసినట్టు ఉంటుంది. మేము ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి కడుక్కున్నాము. అలా కొద్దిగా పసుపు ఉంది కాబట్టి ఇలా కొంచెం తక్కువ వేసుకుంటే అయిపోతుంది. కొద్దిగా కార్న్ ఫ్లోర్ కూడా, జీలకర్ర పొడి.
మీరు కూడా ఇట్లనే ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకొని కలుపుకుందాం. దాని ధనియాల పొడి మర్చిపోయినా.
నేను అప్పటి నుంచి దాని ధనియాల పొడి.
కాదు కాదు, ఇవి కలుపుకున్నాక నీళ్ళు పోసి కొంచెం నీళ్ళు పోసుకోవాలి, బాగా పోసుకోవద్దు. ఇప్పుడు కొద్దిగంత నూనె పోసుకోవాలి. నేను ఒక పావడంత పోసుకుంటాను. మసాలా చూడురి తయారైంది, మంచిగా పచ్చడి లెక్క అయింది కదా, మన ఎల్లిపాయ కారం లెక్క అయింది మంచి. ఇప్పుడు ఈ మసాలాను ముక్కలకు పట్టిద్దాం. ఇట్లా కలుపుకోవాలి మంచిగా. మసాలా మంచిగా పట్టించిన. ఇప్పుడు కూర అనుకుందాం. దీన్ని తెరిసే పక్కకు పెట్టి కిలోన్నర చేపలు, అందుకే కొద్దిగా ఎక్కువ పడుతుంది నూనె. గింతగానం పోసుకురేందని అనుకునేరా ఇంత. నూనె కాగింది, ఉల్లిగడ్డ వేసుకో. చాలా రోజులు అవుతుంది కదా పటాస్ దావత్ వీడియో చేయక. అప్పట్లో అయితే మంచిగా చేసుకునేది. ఈ మధ్యలో మంచిగా మెయిన్ ఛానల్ వీడియోలు చేయబట్టి ఎక్కువ ఈ ఛానల్ చేయనీకి అసలు కుదురుతలేదు టైం. ఇప్పటి నుంచి ఇక వారం వారం వీడియో వేస్తాం. ఇక మంచి మంచి వంటకాలు చేసి పెడతాం. అబ్బా నూనె జిల్లింది, అందుకే కొద్దిగా దూరంగా ఉండి ఉండాలి వంట. నేను దూరం ఉన్నా నా మీద జిల్లింది. సమీరాకు సపోర్ట్ చేస్తలేవు, కొత్త కొత్త కదా భయపడుతుంది కెమెరా. ఏం కాదు, 2-3 వీడియోలు చేసినాక ఆమెనే మంచిగా పాత పడుతుంది. ఆల్రెడీ పాత పడ్డది కానీ చేపలకు కారం ఉప్పు మసాలాలు కలుపుడేమో కానీ చెయ్యి అంతా మండుతుంది. సో గైస్ ఉల్లిగడ్డ అయితే మంచిగా గోలింది. ఇప్పుడు ఉల్లిగడ్డ కాల్చి పేస్ట్ చేసుకున్న అది ముద్ద నీళ్ళు వేసేద్దాం. ఏంది ఉల్లిగడ్డ పేస్ట్ అంతా కర్రెగా ఉందని అనుకుంటుర్రా? పొట్టుకు పొట్టే మిక్సీ పట్టినాం. ఇట్లా వేసుకుంటే మంచిగా టేస్ట్ ఉంటుందని. ఈసారి మీరు కూడా ఇట్లా ట్రై చేయర్రి, టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇది కొద్దిగా పచ్చివాసన పోయేదాకా మంచిగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కొద్దిగా అంత అల్లం వేసుకుందాం. ఆల్రెడీ ఇవ్వదాకా చేపలలో కలిపి పెట్టుకున్న దాంట్లో కొద్దిగా అంత అల్లం వేసిన, ఇప్పుడు ఇంకా కొంచెం వేస్తున్నా పోపులా, కొంచెం అంత పసుపు. ఉల్లిగడ్డ ఫ్రై అయింది. ఇప్పుడు టమాటా మిక్సీకి పట్టేసుకున్న ప్యూరీ ఇల్లు వేసుకుందాం. ఇది కూడా టమాటా ప్యూరీ కూడా మంచిగా గోలింది, మంచిగా నూనె కూడా పైకి తేలింది. ఇప్పుడు మనం కలిపెట్టుకున్న చేప ముక్కలు ఇలా వేసుకుందాం. కారం వాసన బాగా వస్తుంది. చేపలు అయితే మంచిగా గోలినాయి కొద్దిగా అంతా. ఇప్పుడు చింతపండు పోసుకుందాం. స్మెల్ మంచిగా వస్తుంది, పులుసు కూడా చిక్కబడ్డది.
మంచిగా స్మెల్ వస్తుంది.
ఇప్పుడు ఇక మసాలాలు వేసుకుందాం. కూర దగ్గర పడ్డట్టే. ఇక పొడి, జీలకర్ర, మెంతులు, ధనియాలు మంచిగా ఏంపి మిక్సీ పట్టిన. ఇప్పుడు ఈ పొడి వేసుకుందాం. బాగా కూడా మెంతులు వేసుకుంటే చేదు అవుతుంది కదా, తక్కువ తక్కువనే వేసి ఏంపిన అన్నట్టు. ఇక కిలోన్నర చేపలు కాబట్టి ఇక ఇది అంతా పడుతుంది. మెల్లగా కలుపుకుంటున్నా, మళ్ళీ చితుకుతుంది. కొద్దిగా అంతా గరం మసాలా వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని మసిబట్టతోని ఇట్లా ఊపుకుందాం, పీసు చితకకుండా.
ఇక లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర వేసుకొని దించుకుందాం. అబ్బా ఉప్పు కారం మసాలాలు అన్నీ మంచిగా సెట్ అయినాయి. ఇక దీన్ని దింపుకుందాం. ఇప్పుడు చేపలు ఫ్రై చేసుకుందాం. ఇక చేపలు కూడా మంచిగా నానినాయి. ఇక నూనె పోసుకొని వేంపుకునుడే. ఇక ఇప్పుడు దీనికి కొద్దిగా మంట ఎక్కువనే పడుతుంది. నూనె కాలింది, చేపలు వేసుకుందాం. ఇక
కొంచెం దూరం ఉండండి, పైన విరిగిందంటే.
ఏం లే, ఇక మొక్కం ఖరాబ్ అవుతుంది, షూట్కు ఘోరంగా అయిపోతుంది నా మొక్కం. షూట్ చేయరాదు, ఇక ఇంటికన్నా ఉండాల్సి వస్తుంది. ఇట్లా మంచి మంచి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది సమీరక్క. నీకు ఎక్కువ ఏది ఇష్టం, చేపల ఫ్రైయా చేపల కూరనా?
చేపల ఫ్రై.
అట్లయితే దీన్నే ఈసారి అక్కకు తక్కువ వేయాలి, ఎక్కువ వేయద్దు. ఆయనతో మొత్తం ఏమైనా గుంజుకొని తిన్నది అనుకో ఎవ్వరికి దొరకకుండా అవుతుంది. అట్లా ఏం కాదు, వేస్తాం.
అయినా నువ్వేం చేసేది, నేనే అందుకొని తింటా.
హుషారున్నది చూసినావా అక్క? ఒక దిక్కు మాడింది, ఇంకో దిక్కు మర్రేసుకుందాం. అబ్బా చేపలు ఫ్రై చేసిన వాసన అయితే మస్తు వస్తుంది. కూర కంటే ఫ్రై మంచిగా అనిపిస్తుంది ఎంతైనా. అయినా దేని టేస్ట్ దానిదే, దాని పులుసు టేస్ట్ వేరే ఉంటుంది. నేను కూడా మొన్న మొన్నటి నుంచే నేర్చుకున్నా, తినుడు అలవాటు చేసుకున్నా.
గైస్ మా వాళ్ళు అయితే దుమ్ములు చెప్తారు చేపలు. కర్రీ అయిపోయిందా?
అయిపోయింది.
గుడ్ గుడ్ సూపర్. ఒక ఫ్రై ఇస్తే టేస్ట్ చేస్తా.
చూస్తావా?
మరి అవసరమా?
చూస్తా లేదా ఎగ్జైట్మెంట్.
చూస్తా మర్చిపో, అదే మర్చిపోంత పెట్టి తీయాలి కదా.
గక్కనే పట్టినందుకు కాదు, ఈ నూనె చిల్లింది. చూడు
సిల్తుంది నూనె వెళ్ళకపోతే పెంక మించి నీళ్ళు వెళ్తాయా?
చూడు ఎట్లుంది.
చూడడానికి మంచిగా ఉంది, తినడానికి ఎట్లుందని అడగాలి, తిన్నాక చెప్తా. సో ఫస్ట్ అయితే మీకోసం ఒక అదేంది ఫ్రై అయితే టేస్ట్ చేస్తా. తిని ఒకటి ఇటీరి, ఒక ప్లేట్లో పెట్టి ఇరి, అట్లా కాదు. నిజం చెప్పండి ఫ్రెండ్స్, మీరు ఇంతవరకు ఎన్ని ఫ్రైలు తిని ఉంటారు? ఇగో సగం నూనె ఉంది ఇలా, అంటే ఇప్పుడే తీసిరు కదా. ఇక యాక్చువల్లీ బయటికి ఎక్కడో చెట్ల పుట్టలకు పోయి వంట చేసేంత టైం లేక మా ఇంటికానే దుకాణం పెట్టేసినాం. సో ఇంకా దావత్ వీడియోస్ నెక్స్ట్ వీక్ మంచి మంచివి వస్తాయి. సో దానికోసం ఒక స్పెషల్గా అయితే ఒక ప్లాన్ ఇస్తున్నాం. అదేంది చెప్పాలా? చెప్పండి, సస్పెన్స్. వీడియో ఇష్టంగా చూడండి. ఫస్ట్ అయితే ఫ్రై టేస్ట్ చేద్దాం, ఎందుకంటే నాకు ఫ్రై అంటే చాలా ఇష్టం, అందుకే ఎక్కువ ఫ్రై చేయించిన. ఫస్ట్ కర్రీ కన్నా ముందు ఫ్రై టేస్ట్ చేద్దాం. కాలుతుంది, లైట్గా ఉప్పు తక్కువైంది. అయ్యో ఏ రాదు ఇప్పుడు ఇలా, కానీ టేస్ట్ బాగుంది. సేమ్ వైన్స్లో కాడ వేస్తారు అట్నే వేయించినావు, అంత టేస్ట్గా ఉన్నాయి.
నిజంగానా?
అక్కడ ఉన్నామకైతే ఎప్పుడు తినాలా ఎప్పుడు తినాలని వెయిట్ చేస్తుంది.
మాకంటే ఫస్ట్ తింటాండు.
అందుకే నీసుగొట్టలకు చేపలు దొరికాయి. అయ్యో ఇప్పుడే వద్దులే.
నీకేం వేస్తలేను, ఒక అయిందని చెప్తున్నా.
తిన్ను తిన్ను.
అబ్బా
సరేలే, ఏదేమైనప్పటికీ పర్లేదు, చేపల ఫ్రై దుకాణం పెట్టిస్తే నడుస్తుంది.
పెడదాంతి.
నన్ను కలుపుతావు, తింటే కూడా ఇంకా మంచిగా ఉంది.
సరే పెడతా. కొద్దిగా నిమ్మకాయ వెనుకుంటావా గిన్నెలో ఉన్నాయి,
అబ్బా అయిపోయిందిగా. ఇంకోటి ఇది
ఎటు పెట్టి తినాలి.
ముందు చెప్పాలి నిమ్మకాయ పెట్టుకోవాలని. ఏందమ్మా ఒత్తి ఒత్తి పెట్టావు దాన్ని, అవతల పడేయ్.
ఇంకోటి ఉండే
చిన్న పీస్ ఇచ్చింది కావాలని, నేను తింటా, పెద్దదే తింటా. ప్రియాంక
కొర్రమట్ట చేపలు అన్నీ సన్నగానే పీసులు కొట్టించి ఉంటాయి. ఈయనేమో మొత్తం చిన్న
కొయ్యి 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 కొయ్యారే కొయ్యి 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 సమీరన్ కత్తితోటి కొయ్యి.
నన్ను కాదు కట్టుకొని కోసే నిమ్మకాయ.
అంత అయిపోయినాక వచ్చి తింటుంది మంచిగా.
ఇంకా వచ్చి స్టార్టింగ్ నుంచే ఫ్రై అయ్యాలి. నేను అప్పటికే అన్నా నేనే చేసుకుంటా వీడియో, నేనే చేసుకుంటా అంటే ఏం లేదు మేము చేస్తాం నువ్వు తిను అన్నాను. ఎందుకో నిమ్మకాయ ఉండే టేస్ట్ పోయినట్టు అనిపిస్తుంది. మా వాళ్ళందరికీ పండుగ చేయాలి, మా బాయ్స్కు మా గర్ల్స్ అందరికీ చేపల కూరతో బో తింటారు, ఫ్రై తోటి ఉత్తనే తింటారు.
వావ్, సూపర్ టేస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది.
ఆయన తల్లి నువ్వు.
ఇట్లా నోట్లేస్తే కరిగిపోతుంది.
సో గైస్ చూసిరు కదా చేపల ఫ్రై, చేపల కూర. మేమైతే ఇట్లా మా స్టైల్ అయితే ఇట్లా చేసుకుంటాము. మీకైతే మా స్టైల్ అయితే నచ్చిందని అని అనుకుంటున్నా. ఒకవేళ మీకు కనుక చేపల ఫ్రై కానీ చేపల కూర కానీ రాకపోతే ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయరు, మంచిగా ఉంటుంది. సింపుల్గా మన ఊళ్ళల్లో అమ్మ నాన్న అమ్మలు ఎట్లా చేస్తారో నేనైతే అట్లా చేసినాను అనమాట. ఈ మధ్యలో ఇంకా కొత్త కొత్త వెరైటీగా ఏమంటారు సీడ్స్ అవి ఏమంటారు గ్రేవీ కోసం అవి ఇవి అయితే కొత్త కొత్త ట్రై చేస్తారు. కానీ నేను మాత్రం కేవలం ఒక ఉల్లిగడ్డ ఏమంటారు టమాటా వీటితోనే గ్రేవీ వేసి చేస్తా. సో ఇది నా స్టైల్ అన్నమాట. ఓకే, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.
షేర్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం పటాస్ దావత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి నుంచి అయితే ఖచ్చితంగా 1 వీక్ ఒక వీడియో అయితే కంపల్సరీ వస్తుంది. కంపల్సరీ మేమైతే వీడియో చేయడానికైతే ట్రై చేస్తాం. ఎందుకంటే ఇటు ఛానల్ వీడియోస్ చేసుకుంటూ అండ్ మీకు ఆల్రెడీ అనిల్ చెప్పిండు కదా, ఇన్ని రోజులు అయితే మానిటైజేషన్ అయితే ఆగిపోయేసరికి మేము కొంచెం డిసప్పాయింట్ అయిపోయినాం, అందుకే వీడియోలు అయితే చేయలేదు. ఇప్పటి నుంచి అయితే ఖచ్చితంగా మీకు వీడియోస్ వస్తాయి. సో సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు బాయ్.